మన ముకుంద జ్యువెల్స్ వారి కొత్త బ్రాండ్ పూర్వి లైట్ వెయిట్ లో హెవీ డిజైన్స్ ఈ నవంబర్ 1 కూకట్పల్లిలో గ్రాండ్ ఓపెనింగ్. వివరాలకు సంప్రదించండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Karthika Masam ఎంత విశిష్టమైందో మనందరికీ తెలుసు కదా అండి. అలాంటి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజును కూడా అంతే ప్రత్యేకంగా భావిస్తాం కదా. మరి అలాంటి కార్తీక పౌర్ణమి రోజున ఎలాంటి దీపారాధన చేయాలి, ఎలాంటి దానాలు చేయాలి, పూజా విధానం ఏంటి, ఆ వివరాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ కురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారంలో తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, మరి Karthika Masam అనగానే కార్తీక పౌర్ణమి కూడా అంతే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు అందరూ కూడా. మరి ఆ కార్తీక పౌర్ణమి రోజున ఏం చేయాలి, పూజా విధానం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి దీపదానాలు చేయాలి, ఆ రోజు ఉపవాసం చేయాలి, ఈ విధానాలన్నీ కూడా తెలియజేస్తారా గురువుగారు?
తప్పకుండానమ్మా. అంటే కార్తీక పౌర్ణమి అనగానే చాలామంది అందరికీ తెలిసినటువంటిదే, ఈ రోజున చెప్పాల్సిన అవసరం లేదమ్మా. దీపదానము చేస్తారు, అలాగే నదులలో, తటాకాల్లో, చెరువుల్లో, అలాగే కోవెలలో ఈ యొక్క దీప దానము కానీ ఇవన్నీ చేస్తుంటారు. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఒక పుణ్యగాథని మనం తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటేనే కార్తీక పౌర్ణమి పూజ విధానము ఆచరించిన, దానం ఆచరించిన ఆ పుణ్య ఫలితం సంపూర్ణంగా మనం పొందుతాం.
అవును గురుగారు.
ఎలాగంటేనమ్మా, మనకందరికీ తెలిసిందే, సైన్స్ ఏం చెబుతుంది, మనకేదన్నా ఇబ్బంది వస్తే, అనారోగ్యం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మందులు రాస్తారు, మందులు తీసుకుంటాం, వాడతాం. కానీ ఆ వేసుకున్న మందు 100% మన బాడీ తీసుకుంటుందా? 70% తీసుకుంటుంది, 30% వేస్టేజ్ రూపంలో పోతుంది. అలాగే మనం ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున మనం ఎంత పూజ చేసినా, ఏ దానం చేసినా, ఇప్పుడు మనం చెప్పుకోబోయే కార్తీక పౌర్ణమి నిజ గాథని తెలుసుకొని తదనంతరం మనం చేసే దీపదానము కానీ, వస్త్రదానము కానీ, పూజ కానీ, అభిషేకము కానీ, అర్చన కానీ అన్నీ 100కి 100% ఫలిస్తాయి.
పూజా విధానం,
కాబట్టి అసలు ఈ Karthika Masam యొక్క విశిష్టత మనం తెలుసుకుందాము ముందుగా. ఈ యొక్క కార్తీక మాసము మనం చెప్పుకుంటే చాలా ముచ్చటైనటువంటిది, అందమైనది, మనస్సుకి సంతోషాన్ని కలిగించేది. చంద్రుడు పున్నమి వెన్నెలలో విరగజిమ్ముతూ ఉంటుంటాడు. అంటే ఒక మణి ఎలా అయితే వెలుగులు విరజిమ్ముతుందో, ఆకాశానికి ఒక మణి ఉందా అన్నట్టుగా ఒక ఫోకస్ లైట్, LED లైట్లు అయితే మనిషి కంటికి ఎలా అయితే అలా ఆనుతుందో, ఆ ఆకాశంలో చంద్రబింబం అలా ఉంటుంది. అంటే భూమికి చాలా దగ్గరగా వస్తుంటాడు. తద్వారా ఆ యొక్క చంద్రుడు పండు వెన్నెల, అసలు కాంతి అంటే ఇదిరా నవమి అసలు ఏంటంటే ఆ చంద్రుడు సంపూర్ణమైనటువంటి శోభాయమానంగా ఉంటాడు. అమృత కిరణాలు ప్రసాదించే రోజు. ఓషధుల యొక్క అమృతత్వం ఈ రోజు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రధానంగా కొన్ని నియమాలు పాటించాలి. కాబట్టి ఉదయాన్నే లేచి 5వ తారీఖు అయిందమ్మా, బుధవారం. ఈ యొక్క బుధవారము 5వ తారీఖు కార్తీక పౌర్ణమి కాబట్టి ఈ రోజున ఉదయాన్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని, శివకేశవులకి భేదం లేదు కాబట్టి ఇంట్లో దీపారాధన చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం చేసి తదనంతరం ఆ రోజు ఉపవాసం ఉంటే ఉపవాసం ఉండవచ్చు, లేని వాళ్ళు భోజనం చేయవచ్చు, తప్పులేదు. కానీ మధ్యాహ్నం 12 గంటల లోపల భోజనం చేసే అవకాశం పెట్టుకోండి. ఇక తదనంతరం సాయంకాల ప్రదోషకాల సమయానికి చేరుకొని ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా కొన్ని నియమాలు అనేటువంటి పాటించాలి. ముందుగా కథ తెలుసుకోవాలమ్మా. దీనికి సంబంధించినటువంటి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ కార్తీక పౌర్ణమి 5వ తారీఖు నవంబర్ 5, నవంబర్ 6వ తారీఖు రోజున మహాప్రత్యేక పద్మక యోగము కలిగినటువంటి రోజున మహామహిమాన్విత కాశీక్షేత్రంలో మన పీఠం ఆధ్వర్యంలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి శని మీనరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీనరాశుల్లో జన్మించిన వారికి మరియు నవంబర్ అక్టోబర్ మాసంలో రవి, శుక్ర, బుధ, గురుగ్రహాలు మారిన కారణం చేత 12 రాశుల వారికి సంబంధించి ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి దోషాల నివారణ కోసం మీ యొక్క సంకల్పం ప్రధానంగా నెరవేరాలనేటువంటి ఉద్దేశంతో సర్వదోష నివారణ పూజలు, హోమాలు 6వ తారీఖు రోజున మధ్యాహ్నం 3 గంటలకి ప్రారంభమవుతాయి. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క 6వ తారీఖు రోజున మధ్యాహ్నం 2 గంటల లోపల మీ గోతనామాదులు నమోదు చేసుకోవడం కోసం స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇది త్రిపురాసుర సంహారం జరిగినటువంటి రోజమ్మ.
పౌర్ణమి రోజు
మనకందరికీ తెలుసు, బ్రహ్మ సృష్టించాడు, ఈ సృష్టిని ప్రారంభించాడు. కానీ బ్రహ్మ సృష్టించిన సృష్టిని పూర్తిగా నాశనం చేసి తిరిగి పునః సృష్టి ప్రారంభించిన రోజు ఈ రోజు. అదే ఆ యొక్క పరమేశ్వరుడు ప్రారంభించాడు. త్రిపురాసుర సంహారం జరిగినటువంటిది కదమ్మా. అంటే ముగ్గురు రాక్షసులు పూర్వం సృష్టికి ఆదిలో పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి పరమేశ్వర సాక్షాత్కారం పొంది 2 వరాలు కోరుకుంటారు. మొదటి వరము, మాకంటూ మా అన్నదమ్ములకంటూ అపజయం అంటూ లేదు, మమ్మల్ని నిలువరించే ఆయుధం కానీ ఏ శక్తి కానీ మా ముందు సరితూగకూడదు, మేమే విజయం పొందాలి. ఓకే, మీకు ఆ వరాన్ని ప్రసాదిస్తున్నాను. రెండవది, మా ముగ్గురికి మరణం లేకుండా కావాలన్నారు. అలా కుదరదు, సృష్టికి నియమం ప్రకారము పుట్టిన వాళ్ళు మరణించక తప్పదు. కాబట్టి మీరు ఇంకేదైనా దానికి బదులుగా మీరు వరం కోరుకోమనగా, అప్పుడు మా ముగ్గురికి 3 పురాలు కావాలి. మా 3 పురాలు ఒకే సరళ రేఖపై ఉండగా ఒకే బాణముతో వధించగలిగితే, నాశనం చేయగలిగితే అప్పుడు మాకు మరణం సంప్రాప్తించే విధంగా ప్రసాదించు అన్నారు. కాబట్టి ఏం చేశారు, ఇక సృష్టిలో ఇక వాళ్ళకి అపజయం అంటూ లేదు. ఒక తమ్ముడు ఒక చోట ఉన్నాడు అనుకోండి, మిగతా ఇద్దరు వెళ్ళి యుద్ధం చేయడం, అక్కడ వాళ్ళని జయించడం, ఇక్కడ మూడు ఒక చోట లేవు కదా. ఇలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక వీళ్ళ బాధలు తట్టుకోలేక బ్రహ్మాది దేవతలందరూ కూడా మొరపెట్టుకుని ఆ యొక్క ఈశ్వరుడి దగ్గరికి వచ్చారు. అంతటా ఈశ్వరుడు వారిని సంహరించాలనే ఉద్దేశంతో ఈ సంబంధించినటువంటి వాళ్లతో యుద్ధం చేయడం ప్రారంభించాడు. యుద్ధం చేయడం ప్రారంభించిన తరువాత ఆ మూడు పురాలని ఒకే సరళ రేఖపై తీసుకుని వచ్చి యుద్ధం చేసి ఒకే బాణంతో సంహరించినా మళ్ళీ తిరిగి పుడుతున్నారు. అరే, వరం ఇచ్చింది నేనే, కానీ ఆ వరం ఎందుకు ఫలించట్లేదు?
అవును
ఎందుకు ఆ విధంగా ఒకే పురం ఒకే బాణంతో మూడు పురాలు ఒకే రకంగా ఉన్నా కానీ ఎందుకు వారు మరణించట్లేదని అంటే, వారి భార్యలు మహాపతివ్రతలు, వారు వ్రతం ఆచరిస్తున్నారు వీళ్ళు యుద్ధం చేస్తున్న సందర్భంలో. అందుకనే మనకు చూసినట్లయితే సినిమా సంబంధించిన కాకుండా ఇప్పుడు క్రికెట్లో ఎవరైనా కానీ సచిన్ కానీ కాంబ్లీ కానీ బ్యాటింగ్ చేస్తుంటే వాళ్ళ భార్యలు దుర్గాదేవి మంత్ర జపం చేస్తూ ఉంటుంటారు.
అవును గురుగారు.
కారణం అదే కదా. అలా భార్యలు మహాపతివ్రతలు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉంటే ఆ పతివ్రతల యొక్క ధర్మాన్ని పక్కకు తప్పించే విధంగా ఏదైనా ఉపాయం ఆలోచించమని విష్ణు భగవానికి చెబితే, అప్పుడు విష్ణు భగవానుడు ఒక సన్యాసి రూపముగా బుద్ధ భగవానుడి రూపంలో అవతరించి వారికి ధర్మ మార్గంగా వెళుతున్న వాళ్ళకి అధర్మ బోధనలు చేసి వాళ్ళ పాతివ్రత్య భంగాన్ని కలిగిస్తాడు. అందరికీ తెలిసినటువంటిది ఏంటంటే, ఈ కలియుగంలో మనం నేపాల దేశంలో పుట్టినటువంటి బుద్ధుడిని దశావతారంగా పిలుచుకుంటాం. బుద్ధావతారం అంటే అది కాదు. ఈ సందర్భంగా విష్ణువు బుద్ధావతారాన్ని ఎత్తి అధర్మమైనటువంటి ఉపదేశాలు చేసి వాళ్ళని అధర్మపరులను చేశాడు. కాబట్టి వాళ్ళ పాతివ్రత్యం చెడిపోవడం కారణం చేత మూడు పురాలు ఒకే సరళరేఖపై ఉండగా ఒకే బాణంతో సంహరిస్తాడు. దాంతో సంహాసురం జరిగింది, త్రిపురాసుర సంహారం.
త్రిపురాసుర సంహారం.
ఈ త్రిపురాసుర సంహారం ఎక్కడ జరిగిందో తెలుసా అమ్మా?
తెలియదు.
మనకు శ్రీశైలానికి దగ్గరలో మార్కాపురం ఉంది, త్రిపురాంతకం అనే ఊరుంది, త్రిపురాంతకేశ్వరుడు. ఆ త్రిపురాంతకమే ఆ పరమేశ్వరుడు సంహరించిన క్షేత్రం అది.
త్రిపురాసం.
త్రిపురాంతకం అని అంటారు. బాలా త్రిపుర సుందరి దేవి వెలిసినటువంటి క్షేత్రం. అంతేకాకుండా రాక్షసులకు ఒక నియమం ఏంటంటే, అందరికీ మనకు సింహద్వారం అంటే తూర్పు ద్వారమో, దక్షిణ ద్వారమో, ఉత్తర ద్వారమో, పశ్చిమ ద్వారమో మనకుంటే, రాక్షసులకి ఎప్పుడు కూడా నైరుతి ద్వారా ప్రవేశిస్తారు. కాబట్టి ఆ యొక్క త్రిపురాంతకేశ్వరంలో ఆ దేవాలయంలో ఆ స్వామిని దర్శించాలంటే అన్ని దారులు నైరుతిగానే ప్రవేశం చేసి ఆ స్వామిని దర్శించాలి. నైరుతి అంటే రాక్షస ప్రవేశము కాబట్టి దర్శించుకున్న నైరుతి మార్గంలో ప్రయాణించిన మనలాంటి మానవులకి ఈ సంబంధించినటువంటి రాక్షస గుణములు వస్తాయి. కాబట్టి దానికి సూచికగా అక్కడ కొంత తీర్థం ఇస్తారు. చాలా ద్రవ పదార్థం లాగా ఉంటుంది. దాన్ని మనం ఏం చేస్తామంటే మామూలుగా తీసుకోవడానికి ఉండదు, నాకాల్సిందే.
అవునా
అన్న శబ్దం వచ్చేటట్టుగా నాకాల్సిందే. అంటే ఏంటి, రాక్షసులు నాకే స్వభావం ఉంటుంది వాళ్ళకి అలా అనమాట. సో ఆ విధంగా మనకు ఆ శబ్దం అక్కడ వస్తుంది. అది త్రిపురాసుర సంహార క్షేత్రం జరిగింది.
ఓకే.
మళ్ళీ పునఃసృష్టి అక్కడే జరిగింది. ఇది ఈ రోజున Kartika Purnima రోజున సృష్టికి మళ్ళీ ప్రతిసృష్టి జరిగిన రోజు.
ఈ రోజున గురుగారు? ఓ my God, ప్రతిష్ఠ జరిగిన రోజే Kartika Purnima.
ఇది గాథ, ఇది తెలుసుకోవాలి ప్రతి వాళ్ళు. ఇక రెండవది ఏంటనంటే ఈ యొక్క క్షీరసాగర మథనం ఏంటి, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మథన ద్వాదశి, చిలుకు ద్వాదశి అన్నారు కదా.
అవును గురు.
క్షీరాబ్ది ద్వాదశి అంటే ఆ యొక్క సాగర మథనం జరిగినటువంటి రోజు. ఈ రోజున మథనం జరిగిన తర్వాత మొట్టమొదలు ఉద్భవించింది హాలాహలం అనే విషం. ఆ విషాన్ని పరమేశ్వరుడు మింగితే పార్వతీదేవి చటక్కున వచ్చి ఆ యొక్క కంఠాన్ని పట్టుకొని ఏమన్నది, ఆ యొక్క ఆమె ఉపాసించే దేవతని కోరుకుందట. నా భర్తకి అపజయం కలగకుండా మృత్యు భయం లేకుండా కాపాడగలిగితే నేను నా కుటుంబ సమేతముగా వచ్చి చిచ్చుల మధ్యలోంచి నేను వెళుతాను అని చెప్పి అని కోరుకుంది. ఆ విధంగా ఆ విషయం కంఠంలోనే ఉండిపోవడం, ఆమె సౌభాగ్యం నిండుగా ఉండడం, ఆ స్వామికి ఎటువంటి భయం లేకుండా మృత్యు భయం లేకుండా ఉండడం వల్ల పరమేశ్వరి ఏం చేసిందనంటే రెండు స్తంభాలు నాటి, మధ్యలో కూడా స్తంభం నాటి, గడ్డి పొరచంతా కూడా చుట్టుకొని ఆ యొక్క చిచ్చుని ఏర్పాటు చేసి ఆ చిచ్చు మధ్య గుండగా కుటుంబ సమేతంగా బయలుదేరింది. దాన్ని పురస్కరించుకొని ఈ రోజుకి కూడా అనేక శివాలయాల్లో జ్వాలాతోరణం కడతారు.
జ్వాలా తోరణం విశిష్టత.
జ్వాలాతోరణం కట్టి మధ్యలో చిచ్చు పెడతారు కదా, మధ్యలోంచి మనుషులందరూ మొట్టమొదలు పరమేశ్వరుడు పరమేశ్వరి దేవతా విగ్రహాలను తీసుకొని వెళ్తారు.
అవును గురుగారు.
తదనంతరం మానవులు ప్రవేశిస్తారు. కొంతమంది రైతులైతే ఆ చిచ్చు ఉన్నటువంటి దాని గడ్డిని తీసుకుని వెళ్ళి పంట పొలాల్లో వేసుకుంటారు ఆ బూడిదని. అంటే పంట బాగా పండుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా అని. ఇలా ఈ విధంగా జ్వాలాతోరణం గుండా వెళ్ళినటువంటి వాళ్ళకి పార్వతీ అమ్మవారు ప్రవేశించింది కాబట్టి ఈ జ్వాలాతోరణం గుండా వెళ్ళినటువంటి వాళ్ళకి ఎటువంటి మృత్యు భయం ఉండదు అని చెప్పి మనకు శాస్త్రం.
జ్వాలా తోరణం
కాబట్టి ఆ రోజున శివాలయాల్లో, పురాతన శివాలయాల్లో ఇప్పటికీ ఆచరిస్తారు జ్వాలాతోరణం అని అంటారు.
అసలు జ్వాలా తోరణం.
ఇది మనకు తెలుసుకోవాలి. ఇది తెలుసుకొని కార్తీక పౌర్ణమి రోజున ప్రధానంగా దేవాలయానికి దగ్గరలో కొలను ఉంటుంది, చెరువు ఉంటుంది, సరస్సు ఉంటుంది, నది ఉంటుంది. లేదా మన ఇంట్లోనైనా కానీ బకెట్ నీళ్ళలో, శుద్ధమైన బకెట్ నీళ్ళల్లో, అరటి డొప్పల్లో కానీ, లేకపోతే నిమ్మపు డొప్పలలో కానీ, లేకపోతే మనకు ఆకు డొప్పలు దొరుకుతాయి, దాంట్లోనైనా కానీ ఆవు నెయ్యితో తడిపినటువంటి ఒత్తిని వేసి వెలిగించి దీపాన్ని తోలాలి. ఈ విధంగా దీపాన్ని మన తీరం దాటవేసినట్టుగా దాటవేస్తుంటే ఆ యొక్క దీపం వెళుతున్నంతసేపు నమస్కారం చేసుకొని ఈశ్వర నమస్కారము లేదా అమ్మవారిని గనక ప్రార్థిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే మార్కండేయ పురాణాన్ని దానం చేస్తారో వారికి అన్ని యాగాలలోకెల్లా మహోత్కృష్టమైనటువంటి పౌండరీక యాగ ఫలితాన్ని వాళ్ళు పొందుతారు.
ఇది విధానము చెప్పబడినటువంటిది. అంతేకాకుండా ఈ కార్తీక పౌర్ణమి అంతా కూడాను ఉపవాసం ఉండి సాలగ్రామ దానము, ఉసిరికా దానము, శివలింగ దానము, దీపదానములు ఇవన్నీ కూడా దానములు చేస్తారమ్మా. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున ఆ చంద్రుడి నుంచి అమృత కిరణాలు వస్తాయి కాబట్టి మానసిక వ్యాధులతో ఇబ్బంది పడేవాళ్ళు, ఆటిజం భావాలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, మానసిక లోపాలతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు కదా, వాళ్ళ యొక్క దోషము తొలగిపోవడం కోసం ఒక బౌల్, ఆ బౌలులో ఆవు పాలు, కాచినటువంటి ఆవు పాలు తీసుకొని దానిపైన జల్లెడ వేస్తే ఆ ఆవు పాలలో కుంకుమ పువ్వు, సుగంధ ద్రవ్యాలైనటువంటి పచ్చకర్పూరం కొద్దిగా, యాలకుల పొడి కొద్దిగా, జాజికాయ, జాపత్రి పొడి, అలాగే చక్కెర వేసి దాని మీద జాలి వేసి ఇంటి పైన పెడితే 11 గంటల నుంచి 1 గంటల వరకు మధ్యకాలంలో, రాత్రి మధ్యకాలంలో ఆ చంద్రుడి కిరణాలు ఆ ఆవు పాలు. ఇంకా విశేషంగా వీలైతే వెండిని కూడా, అంటే వెండి బిళ్ళ మరియు ముత్యాన్ని కూడా, ఇంకా చెప్పాలంటే ఆల్చిప్పలు అని అంటారు కదా, గవ్వలు, ఇవి కూడా అందులో వేయవచ్చు.
అవును గురుగారు,
అవన్నీ కూడా చంద్రుడి నుంచి వచ్చే అమృత కిరణాలను ఆకర్షిస్తాయి, ఆవు పాలు కూడా ఆకర్షిస్తాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత 12:30 1 గంట మధ్యకాలంలోకి వెళ్ళి జాలి తీసేసి చక్కగా తాగితే సకలమైనటువంటి మనోద్వికారాలు తొలగిపోతాయి. ఎంతో శరీరము అమృత తుల్యంగా ఉంటుంది. శరీరంలో కొన్ని ఖనిజాలు మన శరీరంలోకి చేరుతాయి. చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఔషధము ఆ ఆవు పాలు గ్రహిస్తుంది. ఇలా చేయాలి కార్తీక పౌర్ణమి రోజున. వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇంతటి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా చేయండి. బహుపుణ్యాన్ని ప్రసాదించేటువంటి మాసము ఈ కార్తీక మాసము. ఈ రోజున ఎవరైతే ఈ చెప్పిన విధానంగా ఆచరిస్తారో వాళ్ళకందరికీ కూడా బహుపుణ్యము కలుగుతుంది, పాపనాశనం కలుగుతుంది. పాపనాశనం కలగడం వల్ల ఏ గ్రహ ప్రభావం వల్ల అయితే మనం సమస్యలు ఎదుర్కొన్నామో ఆ గ్రహము మనకు పాజిటివ్గా మారి మనకు యోగాల్ని, శుభాల్ని, వరాల్ని కలిగిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అవకాశం ఉంటే నవంబర్ 6వ తారీఖు రోజున పద్మక యోగం కలిగినటువంటి ఈ రోజున మీ జాతకరీత్యా కలిగే సర్వ సమస్యలకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా కాశీక్షేత్రంలో జరుగుతుందని చెప్పవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.